ఈరోజు ఈ గ్రామానికి వచ్చేసినటువంటి ఈ సమావేశానికి గ్రామ పెద్దలకు, అదేవిధంగా అక్క చెల్లెళ్లకు, అదేవిధంగా అన్నదమ్ములకు, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్యంగా అతిథులు అయినటువంటి సమత సుదర్శన్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరి నా పేరు షేక్ సాజిద్, నేను ముస్లిం, కానీ నేను నర్సాపూర్జీలో చిన్న మొబైల్ షాప్ నడిపిస్తాను. కానీ సారు ఈ యొక్క సమత ఫౌండేషన్ అని నాకు తెలియదు. కానీ నర్సాపూర్లో ఒక రెండు మైనార్టీ విద్యార్థుల్ని ఆదుకోవడం జరిగింది. ఆ సార్ ఎవరు అని నేను వాట్సాప్లో స్టేటస్లో చూశాను. రీసెంట్గా ఓ నర్సాపూర్ వస్తున్నారా అని తెలియగానే సార్కి పోయి కలవడం జరిగింది. సార్ మీరంటే చాలా గొప్ప వాళ్ళు. ఎందుకంటే సార్, ఈ రోజు రాజకీయ నాయకులు డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ ముందుకు రావడం లేదు. మీ అటువంటి సార్ ఈ రోజు ముందుకు వస్తున్నారు అంటే చాలా గౌరవిస్తున్నాం సార్ మా నర్సాపూర్చి మండలం నుంచి. ఎందుకంటే ఒక చిన్న కుటుంబం పొద్దున లేచి సాయంత్రం కైకిలు చేసి గడుపు నడిచే వాళ్ళ సిచ్యువేషన్ ఉండే వాళ్ళిద్దరిని చూసి అది ఇమీడియట్లీగా మా ఇద్దరు అమ్మాయిల మీద సార్ డిపాజిట్ చేయడం జరిగింది. అదే సిచ్యువేషన్ చూసి నేను సార్ మీతో పని చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నా. సార్, మీరు ఎప్పుడు ఏ మీటింగ్ జరిగినా నేను సొంత కాకుండా మీ వెహికల్లో కాకుండా నా వెహికల్ తీసుకొని వస్తా సార్. ఎందుకంటే ఈ సమాజంలో ఎటు పోతుంది మొబైల్, మొబైల్ ఒక పిల్లగాన్ని ఎందుకు కనెక్ట్ అవుతుంది, ఆ ద్వారా మన పిల్లల్ని భవిష్యత్తు ఎట్లా ఉంటుంది. కానీ ఈరోజు సార్ మీరు ఇటువంటి సమాజంలో వస్తే వాళ్ళ పిల్లలు బాగుపడతారు. ఎవరైతే పిల్లలు చదువుకున్నారో వాళ్ళకు ఫీజు ప్రకంగా కానీ, ఎడ్యుకేషన్ ప్రకంగా కానీ మరి ఏదైనా సహాయం చేస్తున్నారంటే చాలా గొప్ప వాళ్ళు సార్. మీ గొప్పతనాన్ని మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. అదేవిధంగా మా ప్రజల నుంచి, నర్సాపూర్ మండలం నుంచి, గ్రామం నుంచి, ఈ గ్రామం నుంచి కూడా మేము చెప్తున్నా సార్, మీ ఎప్పటికీ మీ సమావేశానికి ఏ సమావేశానికి కానీ వస్తాం, ఆర్ కోఆపరేట్ చేస్తాం. ఏ అవకాశం మీకు వచ్చినా మేము ఎప్పుడు రుణపడి ఉంటామని ఈ గ్రామ ప్రజల నుంచి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ జై జవాన్, జై కిసాన్.